ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణ పరిధిలో ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై రెండు కుక్కలకు ఒంగోలు డాగ్ స్టెరిలైజేషన్ సెంటర్లో శస్త్రచికిత్సలు చేయించబడినట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం ఒంగోలు సెంటర్ తాత్కాలికంగా మూసివేయబడిన కారణంగా సత్తెనపల్లిలోని బ్లూ క్రాస్ సొసైటీ వారితో చర్చలు జరిపి ఈ వారం లోపలే మిగిలిన మూడు వందల అరవై ఎనిమిది కుక్కలకు స్టెరిలైజేషన్ నిర్వహించేలా ఏర్పాట్లు చేసినట్లు కమిషనర్ కార్యాలయం ప్రకటించింది. స్థానిక వెటర్నరీ విభాగం సహకారంతో అన్ని కుక్కలకు ఏఆర్వీ టీకాలు కూడా వేయించడం జరిగింది. ఇదిలా ఉండగా నాగులవరం ప్రాంతంలో ఒక పిచ్చి కుక్క దాడి చేసి కొంతమంది ప్రజలకు గాయాలు చేసిన ఘటన చోటు చేసుకుంది. గాయపడిన వారిని వెంటనే మార్కాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం చేయించారు. ఈ ఘటన అనంతరం మున్సిపల్ కమిషనర్ పర్యవేక్షణలో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి పట్టణంలోని అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ ఆగ్రహ స్వభావం ఉన్న కుక్కలను గుర్తించి తగిన చర్యలు తీసుకునేలా ఆదేశాలు జారీ చేశారు. పిచ్చి స్వభావం గల కుక్కలను గమనించినట్లయితే తక్షణమే మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్కి double seven three zero eight nine eight zero one six నంబర్కి సమాచారం అందించవలసిందిగా ప్రజలను కోరారు.